Hello friends, welcome to Padma Nadiminti వ్లాగ్స్కి. ఇవాళ ఏం తెలిసిన నిజం నిప్పులాంటిది కథ. కథ ఎప్పుడైనా నిజం నిప్పు లాంటిదే, పూర్వం నుంచి వస్తున్నదే ఆ మాట. అయితే దాంతోపాటును ఇది కథ చెప్తూను ఇవాళ ఏంటంటే, మేము చెప్పాను కదా వారాహి నవరాత్రి పూజలని. ఇవాళ రేపు కూడా నవరాత్రి పూజలు పూర్తిగా పెట్టేస్తాను. కథ వింటూను, ఆ నిజం నిప్పులాంటి కథ వింటూను వారాహి నవరాత్రి పూజ రోజుకు ముప్పై నలభై మంది ఆడవాళ్ళమండి పసుపు కుంకుమలతో చక్కగా వచ్చి ఇంత కుంకుమ పూజలు చేసుకొని అమ్మవారిని ఎంత బాగా అలంకరించేసి ఎంత బాగా చేసుకున్నామో అంత బాగా చేసుకున్నాము. చేయించిన పూ శ్రీకాంత్ గారిని పూజారి గారు కూడా ఎంతో మా మా యథారాజా తథా ప్రజ అంటారు. ఆయన బట్టే కదండి మేము కూడా ఆయన చేయిస్తుంటే అంత శ్రద్ధగా, ఆయన ఓపికగా చేయిస్తుంటే మేము అంత శ్రద్ధగానూ చేసుకున్నాం. కాబట్టి మీరు స్కిప్ చేయకుండా పూజ చూస్తూ నా కథ విని ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఏంటి ఇవాళ నిజం నిప్పు లాంటి కథ, మిస్ అవ్వకండి. చాలా అంటే చాలామంది ఒక ఫ్యామిలీ స్టోరీ ఇది. ఎంత బాగుంటుందో అంటే ఇద్దరు కొడుకులు, కూతురు, తల్లి తండ్రి గురించి ఫ్యామిలీ స్టోరీ. స్కిప్ చేశారనుకోండి కథ అర్థం కాదు, పూజ చూడలేరు. ఎంత అదృష్టం ఆ పూజ చూడడం కూడా మనకి చాలా అదృష్టమే కదా. ఓకే పదండి అయితే కథలోకి. హలో అండి, welcome కథలోకి. చెప్పాను కదా చక్కగాను వారాహి పూజ చూస్తూను ఇదంతా కథ వినండి. ఏంటంటే ఇవాళ కథ, రామాపురం అని ఒక ఊరుంది. ఆ ఊర్లోని సీతయ్య అని ఒక అతను ఉన్నాడు. అతని భార్య ఉంది సీ సీతమ్మ అని. సరే, సీతయ్య సీతమ్మ ఇద్దరు భార్యాభర్తలు ఉంటారు. వాళ్ళకి ఇద్దరు కొడుకులు ఉంటారు. కొడుకు పేరేమో, ఒక పెద్ద కొడుకు పేరు రాముడు, చిన్న కొడుకు పేరు భీముడు, కూతురు పేరేమో కళ. వీళ్ళు ముగ్గురు ఉంటారండి. వీళ్ళ ఫ్యామిలీ ఎంతో అన్యోన్యంగా ఎంతో చక్కగా ఉంటారు. పిల్లల్ని ఎంతో చక్కగా పెంచుకుంటూ అతను ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటూ అన్నీ చక్కగా ఉంటారు. అయితే కొన్నాళ్ళు సరే కొడుకు పెద్ద కొడుకు పిల్లలు పెద్దవాళ్ళు అవుతారు కదా, పెద్దవాళ్ళు సరే పెళ్ళిళ్ళు పేరెంటాళ్ళు మనలాగే చెయ్యాలి కదా వాళ్ళు కూడా. అయితే పెద్దవాడికి ఏమని మంచి డబ్బున్న సంబంధం వస్తుంది. బాగా డబ్బున్న వాళ్ళ పిల్ల వస్తుంది. ఆ అబ్బాయి కూడా అమ్మాయి కూడా బాగుంటుంది. సరే అనుకుంటారు. వీళ్ళ సంబంధం రాగానే అందరికీ నచ్చింది, ఓకే చేస్తారు, పెళ్లి చేసేస్తారు. పెద్ద డబ్బులు ఆ అమ్మాయితో పెళ్ళి అయిపోతుంది. ఆ అమ్మాయి పేరేమో, కోడల పేరు శ్యామల. ఎవరు ఈ పెద్ద కోడల పేరు శ్యామల. ఈరోజు ఇద్దరు చక్కగా బాగుంటారు. ఇలా కొన్నాళ్ళు అయ్యేసరికలేమో రెండో కొడుకు కూడా పెళ్లి చేయాల్సి వస్తుంది. రెండో కొడుకు పెళ్లి చేయాల్సి వస్తే రెండో కొడుకు ఏం చేస్తాడు, పేదింటి పెళ్ళిని ఒక పేదింటి అమ్మాయినా చాలా అందగత్తైన అమ్మాయిని బుద్ధిమంతురాల్ని చేసుకొని చేసుకుంటానమ్మా అంటాడు. తల్లికి ఇష్టం లేదు, అయినా సరే చేసుకుంటానంటాడు. సరిగా తల్లి తండ్రి సరే అతను అబ్బాయిని ఇది చేయలేక ఇష్టం లేకపోయినా చేసేస్తారు.
ఈ అమ్మాయి పేరు రాధ, రెండో అమ్మాయి పేరు రాధ, పెద్ద అమ్మాయి పేరు శ్యామల. అవుతుంది పెళ్ళి చక్కగాను వీళ్ళు పెళ్ళిళ్ళు చేస్తారు. ఇలా కొన్నాళ్ళు హ్యాపీగా సంతోషంగా గడుపుతూ గడుపుతూ ఉంటారు. కొన్నాళ్ళు సరే వీళ్ళు అనుకుంటారు అనమాట, వాళ్ళకి ఏంటంటే చిన్న కోడలంటే డబ్బు లేదని చిన్న చూపు, పెద్ద కోడలంటే డబ్బు నదిని ఇదని చెప్పి అనుకుంటారు. అని కొన్నాళ్ళు సరే భార్య ఏమని భర్తతో అంటుందన్నమాట. ఏంటిని ఈ సీతమ్మ సీత అయితే ఉంటుంది, ఏమండి ఏమండి మన పెద్ద అమ్మాయి కూడా పెద్దదైపోయింది కదా, ఆ అమ్మాయి కూడా పెళ్లి చేసిద్దామా అంటుంది. అంటే నేను చేద్దామని ఎప్పుడో అన్నాను, నీకేమో చిన్న చిన్న సంబంధాలు ఆనట్లేదు కాబట్టి నువ్వు పెద్ద సంబంధం ఉంటున్నావు, మన దగ్గర అంత డబ్బు ఎక్కడుంది, అంత పెద్ద సంబంధాలు తెచ్చి చేసే తాహత మనకెక్కడుందమ్మా అంటాను. లేదు ఏంటి మన మీరు మర్చిపోయారేంటి, మన అమ్మాయి కన్నా ముందు ఇద్దరు పెద్ద ఇద్దరు కొడుకులు పుట్టారు, పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళు సాయం చేస్తారు, వాళ్ళు సాయం చేస్తేను మనం ఎందుకు చేయలేం, అంగరంగ వైభవంగా మనం పెళ్లి చేసిస్తామంట. సరే అయితేనే చెప్పు అయితేనో నాకేముంది అలాగే చేద్దాము అని చెప్పి అంటాడనమాట. పెద్ద నాన్నగారు భర్త ఒప్పుకోగా నేను వీళ్ళిద్దరినీ పిలుస్తారు, కొడుకులు ఇద్దరిని. కొడుకులు ఇద్దరిని పిలిచేసి, అమ్మయ్య మేము చెల్లెలు పెద్దదైంది, పెళ్లి సంబంధం చేద్దాం, పెళ్లి చేసేద్దాం అనుకుంటున్నాం, పెళ్లి సంబంధాలు చూద్దాం అనుకుంటున్నాం, కానీ ఆ పెళ్ళికి ఆర్థికంగా మీ ఇద్దరు సహాయం కావాలి అంటుంది తల్లి. అంటే ముందు సరే కావాలంటే సరే అని అంటారు, అయిపోతుంది. కొంతసేపు ఏవో ఈ మాట ఆ మాట అయిన తర్వాత పెద్ద కొడుకు అంటాడమ్మా, ఏదో మనకి అంతకి తగ్గ బొంత తెచ్చి చెయ్యాలి కానీ ఎందుకు ఊరికి నేను అంత పెద్ద సంబంధాలు తెచ్చుకోవడం, అయినా కూడా నేను ఆర్థికంగా నాకు ఉన్న ఉద్యోగమే ఊడిపోతుందో ఊడి ఉంటుందో ఊడిపోతుందో తెలీదు, ఆ శ్యామల కూడా బెంగ బెంగ పెట్టుకుంటుంది నా ఉద్యోగం గురించిను, అందుకని మనకి తగ్గ సంబంధం చేద్దాం తప్ప నేను మటుకు ఆర్థికంగా నేను ఏమీ సాయం చేయలేను, నా ఇందులో మటుకు నా తప్పు క్షమించండి, నన్ను మటుకు క్షమించండి అని చెప్పేసి అది వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతుంటే తమ్ముడు అంటే, అదేంటన్నయ్యా మనకు ఉన్నది ఒక్కగానొక్క చెల్లెలు, చక్కగా మా దాన్ని కూడా మంచి సంబంధం ఇచ్చి అంగరంగ వైభవంగా ఉంటుంది అంటేను, నేను నా ఉద్యోగం పరిస్థితి నేను చెప్పాను, నేను చెయ్యలేను కాబట్టి నేను వెళ్ళిపోతున్నాను అంటారు, వెళ్ళిపోతాడు. ఇంకా సరే అని వెళ్ళిపోతారు. ఈ పెద్ద కొడుకు వెళ్ళిపోగానే చిన్న కొడుకు కూడాను మామూలుగా సరే అమ్మ చూద్దాం, నేను నా అన్నయ్య ఇచ్చినా ఇవ్వకపోయినా చెల్లి పెళ్ళికి నేను మొత్తం సాయం చేస్తాను, నాకు ఉన్నంత దాంట్లో మ్యాక్సిమం నీకు సాయం చేసి పెడతానమ్మా అని చిన్న కొడుకు అంటాడు. చిన్న కొడుకు అన్న తర్వాత పెద్ద కొడుకు అనేసి చెప్పి నీకు ఎంతైనా సాయం చేసి వెళ్ళిపోతాడు. తల్లి చాలా బాధపడుతుంది అనమాట, ఎంత పెద్ద సంబంధం తెచ్చి నీకు చేసాను, కొడుకు చేశాను, ఆ అబ్బాయి ఏమో పెద్దవాడు ఇలా చేశాడు, ఏమీ లేని పిల్లని తెచ్చుకున్నా కూడా ఈ అమ్మాయి ఏమో ఈ అబ్బాయి ఏమో చక్కగా చేస్తానంటున్నాడు, చూసారా ఎంత చక్కగా ఎంత తేడా ఉందో ఇద్దరు పిల్లల్లోనే. ఇద్దరు ఏదో కొంచెం సేపు కష్టం సుఖం చెప్పుకుంటూ ఉంటారు. అది అయిపోతుంది. రాత్రి మామూలుగా ఎవరు మనాన్ని వాళ్ళు వెళ్తారు. రాత్రి అవుతుంది, వస్తారు. భార్య పెద్ద కొడుకు కోడలును గదిలో కూర్చుంటారు. మా పడుకుందికి వెళ్ళేసరిని, ఏంటండి పొద్దున మీ అమ్మగారు పిలిచారు, దీని గురించిన కూతురు పెళ్లి గురించి ఏదో మిమ్మల్ని అడుగుతున్నట్టు అంటే, అవును మా అమ్మ డబ్బులు అడిగింది, ఆర్థికంగా సాయం చేయమంది, నేను ఆర్థికంగా సాయం చేయలేనని చెప్పంటే, అయినా మీ అమ్మ మన అడగడం ఏంటి, మనం కన్నా పిల్ల ఏమిటి ఏమన్నా అది వాళ్ళ బాధ్యత, వాళ్ళ దగ్గర డబ్బులు లేనప్పుడు అంతకు తగ్గ బొంత అన్నట్టు ఎంతో కొంత దానికి తగ్గట్టు మన ఫ్యామిలీలోనే చిన్న చిన్న ఉద్యోగం చేస్తున్న వాడికైనా ఇచ్చి పెళ్లి చేయాలి, అంతేగాని మీ అమ్మకి అంత అత్యాశ ఏమిటి అని ఇలాగలాగని తర్వాత అంటుందన్నమాట. అయినా మా నాన్నగారు అంటున్నారు మీతో ఒక వ్యాపారం పెట్టించాలనుకుంటున్నారు అని చెప్తూ ఉంటుంది. మా నాన్నగారేమో బిజినెస్ పెట్టిద్దాం అనుకుంటుంటే మీరు ఇలాంటి బరువు బాధ్యతలన్నీ ఎత్తికెత్తుకున్నారనుకోండి ఇంకేముంది, మనకేమీ అవ్వదు అని చెప్పంటే, అందుకే నేను ఖరాఖండితంగా అమ్మకి చెప్పేశాను, నా దగ్గర డబ్బులు లేవు, నేను పెట్టను, నా ఆర్థికంగా నేను సాయం చేయలేని చెప్పేశాను అమ్మకి. అమ్మకి ఇంక నా మీద ఏం ఆశ పెట్టుకోవద్దులే, నువ్వేం టెన్షన్ పడకు అంటుంది. ఇలా వీళ్ళిద్దరూ అయిపోతుంది. రెండో కొడుకు రెండో కోడలు గదిలో ఏం మాట్లాడుకుంటుంటారంటే, ఏమండి పొద్దున మీ అమ్మగారు పిలిచారు కదా, పిలిచి చెల్లెలు పెళ్లి సంబంధం గురించి చెప్పారు కదా, అండ్ ఎలాగైనా సరే మన శ్యామలకి మంచి, మన అమ్మ చెల్లికి, మీ చెల్లికి మంచి సంబంధం తెచ్చి చేద్దాము అంతే, కళ్యాణి అమ్మాయి పేరు, కళ్యాణికి మంచి సంబంధం తెచ్చి చేద్దామండి, అంతేగాని నువ్వు ఊరికి నేను మనం ఏదో పడితే ఆ సంబంధం చెయ్యొద్దు అంటేను, నాకు అలాగే ఉంది చెప్పి, నాకు అలాగే ఉంది, కానీ మా అన్నయ్య ఏమో అస్సలు సాయం చేయనని కరాఖండితంగా చెప్పేశాడు, తన దగ్గర డబ్బులు లేవన్నాడు, అందుకని నేను ఎలా చెయ్యాలా, మన బతుకు కూడా అంతంత మాత్రమే కదా, ఎలా చేయాలని ఆలోచిస్తున్నాను అని చెప్తాడు. దానికేమో ఆవిడంటుంది, దాని అంత ఆలోచించక్కర్లేదండి, మనం ఏంటంటే మనం ఎలాగైనా సరే ఆ కళ్యాణికి మంచి సంబంధం తెచ్చి చెయ్యాలి, ఉన్నగానొక్క ఆడపిల్లని మనం ఎందుకు కష్టాల్లోని లేని ఇంట్లోనిద్దాము, అంతగా డబ్బులు కావాలి సాయం కావాలంటే నేను కూడా మీతో వచ్చి కష్టాలను మీ తో పాటు పని సాయం చేస్తూ ఉంటాను, మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుందుకే కదా నేను వచ్చాను అంటుంది. అనేసరికల్లా నేను ఎంత అదృష్టవంతున్నమ్మా, నీలాంటి భార్య దొరకడం నాకు చాలా అదృష్టం, నా నా గురించే కాదు నా చెల్లెల గురించి కూడా బాగా ఆలోచిస్తున్నావని ఇతను అంటాడు. వాళ్ళిద్దరు ఇలా మాట్లాడుకున్న తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, సంతోషంగా పడుకుంటారు పడుకుంటారు. అలా కొన్నాళ్ళేసలేమో కళ్యాణికేమో మంచి డబ్బున్న సంబంధం వస్తుంది. డబ్బున్న సంబంధం వచ్చేసరికల్లేమో పెళ్లి చూపులు అవుతాయి, చక్కగా అందరికీ నచ్చుతుంది పిల్ల, పెళ్లి చేసేసుకుంటారు, పెళ్లి చేసేస్తారు, చక్కగా అయిపోతుంది. పెళ్ళికి అన్నీ సిద్ధం చేస్తుంది రెండో కోడలు మటుకు అన్నిటికీ చక్కగాను అన్ని పనుల్లో తానే ఉండి అన్నీ ఆడపడుచు పెళ్ళికి అన్నీ తనే అరేంజ్ చేసుకుంటూ చేస్తూ కష్టపడి పనిచేస్తుంటుంది. పెద్ద కోడలు అంటీ ముట్టనట్టే ఉంటుంది, ఎందుకంటే డబ్బు ఉన్నదని అహంకారం దానికి. ఇలా అయిపోతుంది. పెళ్ళి పెళ్ళి పెళ్లివారు వచ్చేస్తారు. ఇంతట్లో పెద్ద అత్తగారు వచ్చి ఇద్దరు కోడళ్ళు అక్కడ నిలబడితే ఏదో మాట్లాడుతుంటే, అమ్మ శ్యామల, పెళ్లి కూతురికి చేయించిన బంగారం గొలుసు కనిపించట్లేదు, పెళ్లివారు వచ్చేసారు అవతల, గొలుసు పెట్టాలి కదా అమ్మ అంటే, నాకేం తెలుసు అత్తయ్య, నాకెక్కడిచ్చారు మీరు, నాకివ్వలేదు, పెద్ద కోడలు చిన్న కోడలికి ఇచ్చుకున్నారేమో, మీ చిన్న కోడల్ని అడగండి అంటుంది. అంటే అక్కయ్య లేదక్కయ్య నాకు ఇవ్వలేదు, అత్త మీరు నాకు ఇవ్వలేదు అత్తయ్య అని ఇద్దరికీ చెప్తుంది. అంటే సరేలేండి గొలుసు అంతా ఎక్కడ పోయిందో ఏమిటో, అసలే పెళ్లివారు ముందే కండిషన్ పెట్టారు, లాంఛనాల్లో ఏ మాత్రం తగ్గినా మేము ఒప్పుకోమన్నారు, కాబట్టి వెళ్ళండి వెతకండి అని చెప్తుందనమాట. అప్పుడు ఇల్లంతా వెతుకుతారు. ఇల్లంతా వెతికి వచ్చేసరికల్లానేమోని కో పెద్ద కోడలు అంటుంది, ఎక్కడా లేదత్తయ్య, ఆయన ఇంటి దగ్గర ఈశ్వరుడు కూడా పట్టలేడంటారు, అలాంటిది ఈ అమ్మాయి మీ చిన్న కోడలికే తెలుస్తుంది, నాకు మా పెట్టింటి వారు బోల్డ్ బంగారం పెట్టారు కాబట్టి నాకు తెలియదు అంటుంది. పెద్ద కోడలు అనేసి చిన్న కోడలు అంటుంది, అక్కయ్య నాకు దా గుణానికి చిన్నవాళ్ళం కాదు, మేము దొంగతనం చెయ్యము, మాది మంచి గుణమేను, మీరు అలా అనడం మర్యాదగా లేదు, మర్యాద ఇచ్చి మాట్లాడండి అత్తయ్య అక్కయ్య అంటే. అప్పుడు అత్తగారు అంటుంది, ఎందుకు అలాగంటున్నావు, శ్యామల అన్నది కరెక్టే కదా, నువ్వు చేసే ఉంటావు, మీ నాన్నగారికి ఒంట్లో బాగోలేదన్నావు కదా, ఆడ గొలుసు గట్రా అమ్మేసి వైద్యం చేయిద్దాం అనుకుంటున్నావా అంటేను, అత్తయ్య అలా అనకండి, నా ఆడబిడ్డ పెళ్ళి నేను ఎందుకు ఆపుతాను, నేను పెళ్ళి చేద్దామని కదా నేను చూస్తున్నాను, అలా మీరు ఎప్పుడు నా మీద నిందలేయకండి అత్తయ్య అని చెప్పి చిన్న కోడలు అంటుంది. అంతటే సరే అత్తయ్య, పెద్ద కోడలు ఏముంటుంది, సరే అత్తయ్య ఎందుకు ఇవన్నీను, ఇప్పుడు ముందు పెళ్ళి అని తల్లి ముందు అత్తగారు అంటుంది, అయ్యో ఇప్పుడు పెళ్ళి ఆగిపోతే మగ పెళ్లి వారు పెళ్ళి ఆపేస్తారు, లాంఛనాలు కామన్ అంటే. అప్పుడు పెద్ద కోడలు అంటుంది, అత్తయ్య ఎందుకు ఇవన్నీను, నేను మా పుట్టింటా నాకు బోల్డ్ బంగారం పెట్టారు కదా, ఒక గొలుసు ఇచ్చిస్తాను, ఆ గొలుసు ఇచ్చి పిల్లలకి పెళ్లి చేసిద్దాం మనం, మన ఆడపిల్ల పెళ్ళి మనం ఎందుకు ఆపుతా ఉంటుంది. అప్పుడు అత్తగారు అడుగుతుంది, అబ్బా ఎంత మంచి గుణమమ్మా నీది, చక్కగాను పెళ్లి చేసేస్తాను, పెళ్ళికి ఇంత నీ గొలుసు ఇచ్చిస్తానో, పుట్టింటారు పెట్టి గొలుసు ఇస్తానో, నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని చెప్పి అత్తగారు అంటుందన్నమాట. కోడలు పెద్ద కోడలు బాగా పొగుడుతూ ఉంటుంది అత్తగారు. ఎలాగోలాగా గొలుసు పెడతారు, పెట్టేసి పెళ్లి చేసేస్తారు. పెళ్లి చేసి అమ్మాయి అత్తవారింటికి వెళ్ళిపోతుంది. అమ్మాయి అత్తవారింటికి వెళ్ళిపోయాక మన పెళ్ళి అంత హడావిడి తగ్గాక చిన్న కొడుకుని కోడల్ని తల్లి తండ్రి పిలుస్తారు. పిలిచి, ఒరే మీ మీ ఆవిడ దొంగది, మంచిది కాదు, గొలుసు దొంగతనం చేసింది, పెళ్ళి ఆగిపోవాల్సింది, మీ వదిన ఎంత మంచిది, పుట్టింటారు పెట్టిన గొలుసు చక్కగా ఇచ్చింది కాబట్టి పెళ్ళి అయింది, అది సుఖంగా పుట్టింటికి వెళ్ళింది, అంతేగాని నువ్వు ఇలా నీ భార్య ఇలా దొంగది అని చెప్తే, అదేంటమ్మా అలా అంటావు, నా భార్య అలాంటిది కాదు, నా భార్య చాలా మంచిదంటే, నువ్వు అలాగే అంటావు, అంతా అయిపోయాక తర్వాత వెతుకుతేనేమో నా గొలుసు నీ భార్య పెట్టులో దొరికింది అంటుంది. అంటే వెంటనే చిన్న కోడలు అంటుంది, అత్తయ్య నన్ను అలా నింద వేయకండి, నేను ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను అలా చెయ్యలేదు, నేను తీయలేదు ఆ గొలుసుని, నాకేమీ తెలియదు అత్తయ్య అంటుంది. అలాగే అంటారు, ఇలాంటి దొంగలు మా ఇంట్లో ఉండడానికి లేదు, వెంటనే వెళ్ళిపోండి ఇంట్లోంచి అని చెప్తుంది అత్తగారు. తల్లి అలా గట్టిగా చెప్పేసేలాను చిన్న కొడుకు కోడలు కూడాను ఇంట్లోంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి ఎక్కడో దూరంగా ఓ ఇల్లు తీసుకొని, చిన్న ఇల్లు తీసుకొని చక్కగాను ఉంటారు. అలా కొన్ని సంవత్సరాలు గడుస్తుంది. అలాగ నాలుగైదు గడిచిన తర్వాత ఓ రోజు ఈ తల్లి వస్తుంది వీళ్ళింటికి. తల్లి వచ్చేసారను వీళ్ళిద్దరూ ఆశ్చర్యపోతారు, కొడుకు కోడలను. అమ్మా ఇన్నాళ్ళకి నేను గుర్తుకొచ్చానమ్మా, నన్ను చూడడానికి వచ్చావంటేను. అప్పుడు చిన్న కోడలు కూడా అంటుంది, అత్తయ్య అందరూ బాగున్నారా, ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు ఏమిటంటేను. అప్పుడు తల్లి చెప్తూ ఏడుస్తుంది, నాయన చాలా పొరపాటు అయిపోయింది అమ్మా, నేను చిన్న కోడలతో కూడా నేను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. ఇదంతా గొలుసు తీసి ఆ గొలుసమ్మ మీ అక్కయ్య నీ పెట్టిలో వేసింది, ఎందుకు ఇదంతా చేసిందంటే మన ఇంటి వెనక స్థలం చాలా రేటు పలికిందట, ఆ స్థలాన్ని ఎలాగైనా తీసుకోమని వాళ్ళ నాన్న చెప్పేట. అందుకని అది ఏం చేసిందంటే ఆ గొ ఆ గొలుసు ఇచ్చేసినట్టు ఇచ్చి మా చేత మా స్థలం మా బాగా స్థలం రాసేదాకా మాతో ఎంతో ప్రేమగా నటించింది. ఆ స్థలం ఏమో మేము రాసాము, ఆ స్థలం రాసేసరికల్లా ఏముంది, మళ్ళీ మామూలుగా మమ్మల్ని పురుగుని చూసినట్టు చూస్తాం తప్పితే మమ్మల్ని బాగా చూడట్లేదు. ఈ దెంగ ఈ బిది బెంగ పెట్టేసుకొని మీ మామయ్య గారేమో మంచం పట్టేశారమ్మా, మా అందరూ ఉండి కూడా మేము ఏమీ లేని అనాథలం అయిపోయాం తల్లి అని ఏడుస్తూ ఉంటుంది తల్లి. రాధనికి నువ్వు క్షమాపణ చెప్పడం ఏంటమ్మా, చిన్న కొడుకు అంటాడు అనమాట. దానికి నువ్వు క్షమాపణ చెప్పొద్దని, ఇద్దరు మొగుడు పెళ్ళాం ఇద్దరు మాకు క్షమాపణ మీరు చెప్పొద్దు, మీరు పెద్దవాళ్ళు పర్వాలేదు, మేముండగా మీరు అనాథలు ఎందుకు అవుతారు అని చెప్పి వెళ్ళి వారి తండ్రిని కూడా తీసుకొచ్చి అందరూ కలిసి ఉంటారనమాట. ఉంటే అప్పుడు తల్లి అత్తగారేమో కోడలు చేపట్టుకొని పశ్చాత్తాప పశ్చాత్తాపం పడుతుంది. అప్పుడు అందరూ కలిసి ఉండి చక్కగా వాళ్ళని తల్లిదండ్రుల కన్నా ఎక్కువగా ప్రేమగా చూసుకుంటూ మంచం దిగనివ్వకుండా అన్ని సపర్యలు చేస్తూ చక్కగా చూస్తుంది. ఇదండి నిజం నిప్పులాంటిది. పెద్ద కోడలు చూసారా ఎంత పని చేసిందో అని, ఎంత మోసం చేసిందో అని. ఆ బంగారం గొలుసు తీసుకెళ్ళి తన తన తనే ఆ పెట్టిలో పడేసి దీని వీళ్ళని ఇంట్లోంచి తరిమేసి ఆ జాగా అంతా రాయించేసుకుంది. అంత డబ్బున్న మనిషికి కూడా అంత కక్కుర్తి ఏమిటో చూసుకోండి. సొంత తమ మరిదిని తోటికోడలిని ఇంట్లోంచి పంపించేసేదాకా అమ్మాయి నిద్రపోలేదు. ఇదండి కథ. ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Okay friends, thank you. పూజ కూడా ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you, bye.